మీరు చూస్తున్నారు RR NEWS PALAMANER.
Preview.
మీరు చూస్తున్నారు RR NEWS PALAMANER.
Preview.
ఉన్నారు ఉన్నారు, వాళ్ళు తినేసి వచ్చింది కొంచెం.
మీరు డ్రాగ్ చేసి ఈడ్చుకొని చైర్లో కూర్చోవద్దండి దయచేసి. దయచేసి పిల్లలు వెనక్కి వెళ్ళాలి. లోపల రావాలి. లోపల రండి మా, మీరు ఆడతారు కదా, లోపల రండి.
సర్మద్, సర్మద్, హే. మంచి పక్కన.
హే, ఎరిగి వా వా, ఎరిగి వా.
Fast walk.
ఇంకా లే. నా నమస్తే అన్న, అవునన్నా.
వానికి తగిలిచ్చు.
ఎక్కువ ఎక్కువ పెట్టాలా? ఎక్కువ పెట్టుకోవాలా?
కొంచెం.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో మూడో వారంలో కార్తీక సోమవారం అని చాలా ప్రత్యేకమైంది. కానీ ఆదివారం అయినప్పటికీ కూడా పాఠశాలలన్నీ సెలవు ఉండడంతో పిల్లల్ని తీసుకొని గంగవరం మండలం మేము ఎంపీపీఎస్ సరమట్లపల్లి స్కూలు విద్యార్థులందరినీ కూడా తీసుకొని ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక వనంలో మామడుగు దగ్గర ఉన్నటువంటి గజారామంలో ఏర్పాటు చేసిన పలమనేరు పరిరక్షణ సమితి వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్తీక వనభోజన కార్యక్రమానికి మేము ఇచ్చేసాం. ఇక్కడ పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు అంతా కూడా ట్రస్ట్ వాళ్ళు చాలా చక్కగా పిల్లలు అందరికీ కూడా ఏర్పాట్లు చేశారు. వచ్చిన వారందరికీ కూడా చక్కటి భోజనం ఏర్పాటు చేశారు.
అందులో భాగంగా మా పాఠశాల పిల్లల్ని ఈ కార్తీక మాసం సందర్భంలో ఈ వన మహోత్సవంలో పాల్గొనాలని నిర్ణయం చేసుకొని మా కమిటీ ఎస్ఎంసీ కమిటీ సభ్యుల సహకారంతో ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకొని కీలపట్ల కోనేటి రాయస్వామి దేవస్థానం, అలాగే మామడుగులో ఉన్నటువంటి ఈ కార్తీక వన మహోత్సవానికి పిల్లలు తీసుకురావడం జరిగింది. అలాగే మొరుం దగ్గర ఆంజనేయ స్వామి తీసుకెళ్లి పిల్లలకి ఒక విహారయాత్రలాగా చేయాలనే సంకల్పం చేసుకున్నాం. అందులో భాగంగానే పిల్లలు ఈరోజు తీసుకొచ్చాం. పిల్లలంతా కూడా చక్కగా ఇక్కడ ఉన్నటువంటి ఆట వస్తువులతో కానీ చాలా చక్కగా వాళ్ళు సరదాగా గడిపారు. పిల్లలకు విద్యా బుద్ధులతో పాటు కూడా ఇలాంటి ప్రకృతిలో ఇలాంటి ప్రత్యక్షంగా బోధన చేయడం, ప్రత్యక్షంగా వాళ్ళని పాల్గొనేటట్టు చేయడం ద్వారా పిల్లల్లో ఒక వైజ్ఞానికంగా కానీ శాస్త్రీయంగా కూడా దృక్పథం పెంపొందుతుంది. అలాగే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కూడా పిల్లవాళ్ళలో పెంపొందడానికి చాలా చక్కటి అవకాశం అనే ఉద్దేశంతో మేము ఇక్కడ తీసుకొచ్చాం. పిల్లలందరూ కూడా చాలా సంతోషించారు. మీడియా మిత్రులందరూ కూడా మాకు చక్కగా సహకారాన్ని ఇచ్చి వారు మాకు తోడ్పడిన దానికి మీడియా మిత్రులకు అలాగే పరిరక్షణ సమితి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పిల్లలందరూ కూడా చక్కగా భోజనాలు చేస్తున్నారు. నేను ఒకసారి అందరూ చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం మాతరం, మాతరం మాతరం. జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ.
ఫోటోలు వీడియోలు అన్నీ ఫ్రీ, అన్నైనా తీసుకోండి. ఇంకా
చెప్పండి సార్. ఆనంద, నువ్వే మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వరుసగా 7వ సంవత్సరం కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని మన చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మామడుగు గ్రామ పంచాయతీకి చెందినటువంటి గజారామం ఫారెస్ట్ నర్సరీ నందు నిర్వహించుకుంటున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, గతంలో కూడా 6 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పలమనేరు పరిరక్షణ సమితి నిర్వహించింది. మరి ఈ సంవత్సరం నిజంగా కూడా చాలా బ్రహ్మాండంగా ఈరోజు స్పందన ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమం అనేది కార్తీక వనభోజనాల కార్యక్రమము ప్రతి సంవత్సరం ఏ ఏటికి ఆ ఏడు ప్రజాస్పందన అంతకంతకు బ్రహ్మాండంగా పెరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఈ గజారామం నర్సరీ కూడా గతంలో కంటే ఈ సంవత్సరం మరి అటవీ శాఖ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందించడం జరిగింది. మేము అడగగానే వారు మాకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి అనుమతి ఇవ్వడం కూడా పలమనేరు పరిరక్షణ సమితి తరపున వారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు సమాజంలో అనేక వృత్తుల వారు ఉన్నారు. ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, ఓ పక్క రైతులు కావచ్చు, ఓ పక్క గృహిణులు కావచ్చు, ఓ పక్క ఉద్యోగులు కావచ్చు, ఓ పక్క వ్యాపారులు కావచ్చు, ఓ పక్క వృత్తి పని వారు కావచ్చు. ఈ విధంగా అనేక వృత్తుల వారు ఎవరికి వారు వారికి సంబంధించినటువంటి వృత్తుల్లో మరి వారికి సంబంధించినటువంటి మనుషులతోనే సంబంధాలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్తున్న సమాజంలో మన అందరూ కూడా ఉన్నాం. ఈరోజు ఇక్కడ అటువంటి వారందరినీ ఇక్కడ ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం, కులము, మతము, ప్రాంతము అనే తారతమ్యం లేకుండా, ధనిక భేద అనే తారతమ్యం లేకుండా చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఇక్కడికి ఆహ్వానించడం. అదేవిధంగా ఆహ్వానించిన తర్వాత ఈరోజు ఉదయం మన కార్తీక మాసం విశిష్టత మనందరికీ కూడా తెలుసు. ఉసిరి వనంలో మరి ఉసిరి చెట్లకు పూజలు నిర్వహించుకోవడం, పూజలు నిర్వహించుకున్న తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి అనేక మంది ప్రముఖులను ఆహ్వానించడం జరిగింది. వారి ద్వారా మన సాంప్రదాయము, కుటుంబ విలువలపైన ఈరోజు వచ్చిన వారందరికీ కూడా మాటలు తెలియజేయడం జరిగింది. చాలామంది స్ఫూర్తి పొందడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉసిరివనంలో కార్తీక వన భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, కార్తీక మాసంలో ఈ కార్యక్రమం ఖచ్చితంగా విశిష్టతతో కూడుకున్నది కాబట్టి మరి అందరికీ ఈ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఉసిరివనంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఆ తర్వాత అందరికీ మానసిక ఉల్లాసం కోసం మహిళలకు కానీ పిల్లలకు కానీ ఆటల పోటీలు సరదాగా నిర్వహించి వారందరికీ కూడా బహుమతులు ప్రదానం చేయడం, ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఈ రోజంతా కూడా ఏర్పాటు చేయడంలో పలమనేరు పరిరక్షణ సమితి విజయం సాధించింది. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి బ్రహ్మాండమైనటువంటి స్పందన ఇది తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రావడానికి మేము ఉదయాన్నే ఉచితంగా బస్సులు కూడా పలమనేరు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అనేక మంది ప్రైవేట్ కళాశాలలకు సంబంధించినటువంటి యజమానులు మేము అడగగానే ఆ బస్సులన్నీ కూడా సమకూర్చడం వల్ల ఈ కార్యక్రమం విజయవంతంలో వారందరూ కూడా భాగస్వాములు అయ్యారు. మరి వారందరికీ కూడా పలమనేరు పరిరక్షణ సమితి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి పూర్తి అవగాహన కల్పించడానికి మా మీడియా మిత్రులు, మరి print and electronic media, social media మిత్రులందరూ కూడా బ్రహ్మాండంగా పాజిటివ్గా ప్రచారం చేయడం జరిగింది వారి ప్రసార మాధ్యమాల ద్వారా. ఆ విధంగా మంచి స్పందన ఈరోజు రావడం కూడా చాలా సంతోషం. కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మరిన్ని మంచి కార్యక్రమాలు రూపకల్పన చేసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.